Hello అండి, welcome back to our channel Six of Wands. ఇది ఒక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. And personal readings, reunion remedies, gem stones, crystals, రుద్రాక్షలు ఇలాంటివి ఏం కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది, టైటిల్ దగ్గర కూడా ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు రీడింగ్స్ అండ్ ప్రోడక్ట్స్ బుక్ చేసుకోవచ్చు. ఓకే, సో చూద్దాం angel guidance, wisdom, lost and found, look in a book, new beginnings. ఈ న్యూ బిగినింగ్స్ ఇక్కడ మీకు ఓన్లీ రిలేషన్షిప్ వైజ్ కాదు, రిలేషన్షిప్ వైజ్ అయి కూడా ఉంటుంది, కానీ దాంతోపాటు new business, new job, career oriented కూడా ఉంటాయి. ఓకే, అండ్ ట్రాన్స్ఫర్స్ ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళకి అవి కూడా అవుతాయి. అండ్ కొంతమంది ప్రమోషన్స్ అడుగుతూ ఉంటారు, అవన్నీ కూడా వస్తాయి న్యూ బిగినింగ్స్ కార్డ్లో. ఓకే, సో విజ్డమ్ కూడా కనిపిస్తుంది ఎలాగో మీకు ఇక్కడ. సో లాస్ట్ అండ్ ఫౌండ్, మీరు ఏదైతే ఎండ్ అయింది అనుకుంటున్నారో అది సడన్లీ మళ్ళీ మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఇది కూడా అంతే, అది రిలేషన్షిప్ అవనివ్వండి, job, business or any other thing. మీరు ఏదైతే పోయింది పూర్తిగా మన లైఫ్లో నుండి, ఇప్పుడు మనం మళ్ళీ ఫ్రెష్గా ఒక న్యూ లైఫ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటారో, సేమ్ టైంలో మీరు ఏదైతే అయిపోయింది అనుకుంటారో ఆ చాప్టర్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది బ్రాండ్ న్యూ వేలో. ఓకే, కానీ అది కూడా అందరూ యాక్సెప్ట్ చేయరు. మీ లైఫ్లో మీరు మీకు నచ్చినట్టుగా మీరు ట్రాన్స్ఫార్మ్ చేసుకుంటారు ఇక్కడ. ఓకే, ఏదో పాత old relationship or old person or old job ఇవన్నీ మళ్ళీ రిటర్న్ అవుతున్నాయి అని మళ్ళీ అది కంటిన్యూ చేయరు. ఓకే, మీ లైఫ్ మీరు బ్రాండ్ న్యూ వేలో ఉండాలని మీరు అనుకుంటారు. సో ట్రాన్స్ఫర్మేషన్స్ మీ చేతిలో ఉంటాయి ఈసారి. ఓకే, సో ఈ సొల్యూషన్స్ అన్నీ కూడా ఒక బుక్ ద్వారా కానీ, ఏదైనా ఒక మెంటర్ ఆర్ ఎనీ ఇలాంటి videos or any social media ద్వారా మీకు ఆ సొల్యూషన్ ఏంటి అనేది మీకు అర్థమవుతుంది. ఓకే, సో రిలేషన్షిప్ వైజ్ చూద్దాం. మీ person energies, person on your mind, current energies, Justice, Ace of Cups, Queen of Wands and Page of Cups. Okay, so Justice indicates new beginning అనే చెప్పాలి. ఇది కూడా ఇది కూడా ఒక breakup or any divorce or anything, painful ending and new beginning కూడా కనిపిస్తుంది ఇక్కడ జస్టిస్లో. అండ్ యూనివర్స్ మీకు జస్టిస్ అనేది చేయాలి అని అనుకుంటుంది. అంటే ఒక అది ఏ రకమైన జస్టిస్ అంటే, ఇప్పుడు సపోజ్ మీకు సడన్లీ ఎవరో మెసేజ్ చేస్తారు, మనీ అవసరం నాకు అర్జెంటుగా పంపించమని. ఓకే, బట్ వాళ్ళు ఏ ఉద్దేశంతో మెసేజ్ చేస్తున్నారు మీకు? ఆ మనీ ఇంకా మీకు రిటర్న్ ఇవ్వరు, మీ హెల్ప్ చేసినందుకు మిమ్మల్ని చీట్ చేసి వెళ్ళిపోతారు. ఓకే, లేదా మీ ఎదురుగుండానే ఉన్న ఏదో ఒక రీజన్ చెప్తారు, ఆ మనీ ఇవ్వరు. సో అలాంటి కాల్స్ ఎప్పుడైనా వస్తే మేబీ అది మీ ఓల్డ్ ఫ్రెండ్ అయి ఉండొచ్చు, లేదా ఇంకెవరన్నా అయి ఉండొచ్చు. మీరు హెల్ప్ చేయడానికి టెంప్ట్ అయిపోకండి, ఎందుకంటే అదొక చీటింగ్. ఓకే, మిమ్మల్ని అడిగినట్టే ఇంకా చాలామందిని అడుగుతారు అండ్ లాస్ట్లో ఎవరికి ఇవ్వరు ఆ మనీ, వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అది నిజంగా అవసరమై అడగ అడగలేదు, వాళ్ళు ఎంజాయ్ చేయడానికి అడుగుతారు. ఓకే, సో అలాంటి వాటి గురించి కూడా మీకు జస్టిస్ అనేది లభిస్తుంది ఇక్కడ. అంటే అలా ఎవరైనా మీ దగ్గర నుంచి మనీ తీసుకున్నా అది మీకు రిటర్న్ చేయడానికి రెడీగా ఉన్నారు. ఓకే, ఆ మనీ అనేది వచ్చేస్తుంది. అండ్ జస్టిస్ విషయానికి వస్తే డివోర్స్ అనేది కూడా కనిపిస్తుంది ఇక్కడ. మీ person with Ace of Cups energy ఇక్కడ ఏం చేస్తున్నారు మీ పర్సన్ అంటే, ఈ person maybe married or going to get married. Okay, so ఇదంతా కూడా సీక్రెటివ్గా ఉంచుతున్నారు మీ దగ్గర. Okay, but Ace of Cups energy ఒక న్యూ వేలో న్యూ అప్రోచ్ మళ్ళీ మీ లైఫ్లో. ఓకే, మేబీ ఇది ఒక న్యూ పర్సన్ అయి ఉండొచ్చు, లేదా మీ లైఫ్లో ఉన్న ఒక పాస్ట్ పర్సన్ అయి ఉండొచ్చు, ప్రజెంట్ పర్సన్ అయి ఉండొచ్చు.
ఆ మ్యారేజ్కి రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో అది హైడ్ చేస్తున్నారు. ఎందుకంటే మీరు ఒక divine divine feminine energy, Queen of Wands. Okay, మీరు ఒక abundant person, independent person. And మీరు ఎవరికి దేనికోసం కూడా ఎవరిపైన డిపెండ్ అవ్వరు ఇక్కడ, Queen of Wands energy. Okay, so ఈ ఎవరిపైన మీరు డిపెండ్ అవ్వట్లేదు, మీరు ఒక అబండెంట్ పర్సన్ అనే పాయింట్ మీ పర్సన్ని జెలస్ ఫీల్ అయ్యేలా చేస్తుంది ఇక్కడ. ఓకే, క్వీన్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీని చూసి జెలస్ ఫీల్ అవుతున్నారు. What next? Yes, High Priestess. Secrets అనేవి మెయింటైన్ చేస్తున్నారు ఇక్కడ మీ పర్సన్ మీ దగ్గర. ఓకే, మీరు ఒక హైలీ నాలెడ్జబుల్ పర్సన్, మేబీ ఒక అడ్వకేట్ అయి ఉండొచ్చు, లేదా ఒక అడ్వైజర్ అయి ఉండొచ్చు, ఒక హీలర్ అయి ఉండొచ్చు, ఒక spiritual guru or spiritual person ఎవరైనా అయి ఉండొచ్చు. మీ మీద చాలా లస్ట్ఫుల్ థాట్స్ అయితే కనిపిస్తున్నాయి. And Seven of Cups and Two of Swords. ఈ పర్సన్ తన ఆప్షన్స్ ఓపెన్ పెట్టుకున్నారు. ఈ పర్సన్ లైఫ్లో మిమ్మల్ని ఒక ఆప్షన్గా ట్రీట్ చేశారు అండ్ అనదర్ పర్సన్ ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఓకే, సో వీళ్ళిద్దరిలో ఇప్పుడు ఎవరో ఒకరిని చూస్ చేసుకోవాల్సిన సిచ్యువేషన్ వచ్చింది. అందుకే ఆ మ్యారేజ్ అనేది సీక్రెటివ్గా ఉంచుతున్నారు. ఓకే, బట్ మీ విషయంలోకి వస్తే మీరు ఈ పర్సన్ని బ్లైండ్గా నమ్మారు, బట్ మీకు తెలిసింది ఈ పర్సన్ ఒక మ్యానిపులేటర్ అండ్ మీతో మైండ్ గేమ్స్ ఆడారు అని. బట్ ఈ పర్సన్ ఇప్పుడు సాడ్నెస్లో ఉన్నారు. Suddenly you ghosted your person. Okay, you walked away. And ఈ సెపరేషన్ మీ పర్సన్ని చాలా హర్ట్ చేసింది. ఓకే, ఐసోలేషన్లో ఉన్నారు మీ పర్సన్ అండ్ మీ పర్సన్ ఫీలింగ్ సిక్ ఇక్కడ. ఓకే, తను అనుకున్నది ఏది జరగట్లేదు. ఏదైతే ఎక్స్పెక్ట్ చేసి తను ఒక స్టెప్ ముందుకేస్తారో అక్కడ ఫెయిల్యూరే కనబడుతుంది ఇక్కడ వీళ్ళ పర్సన్కి. ఎందుకు ఎందుకు సక్సెస్ అనేది రావట్లేదంటే అదొక రాంగ్ స్టెప్. అంటే అక్కడ ఎవరో ఎవరినో బాధ పెడుతున్నారు. ఆ రాంగ్ స్టెప్ వేయడం వల్ల కూడా ఎవరో బాధ పెడుతున్నారు, ఎవరినో ఇబ్బంది పెడుతున్నారు, ఇంకెవరినో చీట్ చేస్తున్నారు. సో అది సక్సెస్ ఎలా అవుతుంది? ఇక్కడ మీ పర్సన్కి కూడా అదే జరిగింది. ఓకే, So divine connection, ఒక divine energy, divine feminine and six of swords. మీరు చాలా కామ్ ఉంటున్నారు, అసలు ఏ యాక్షన్ తీసుకోవట్లే ఈ రిలేషన్షిప్కి సంబంధించి ఆర్ మీ పర్సన్కి సంబంధించి. ఓకే, బట్ ఇక్కడ ఈ person seven of pentacles energy కోరుకుంటారు మీ దగ్గర నుంచి. సేమ్ ఓల్డ్ పాస్ట్ వైబ్రేషన్స్ కావాలని అడుగుతున్నారు ఇక్కడ మీ పర్సన్. అంటే మీరు ఏం చేసేవారంటే, suppose one or two days మీరు ఎప్పుడైనా సపరేట్గా ఉంటే ఫస్ట్ మీరే కాంప్రమైజ్ అయిపోయి మీ పర్సన్ని అప్రోచ్ అయ్యేవారు. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది ప్రెజెంట్ అంటే, మీరు మెసేజ్ ఆర్ కాల్స్ చేయట్లేదు, బట్ మీ పర్సన్ చేసినా కూడా మీరు రెస్పాండ్ అవ్వట్లేదు ఇక్కడ. ఓకే, ఆ చేంజ్ ఆఫ్ బిహేవియర్ని ఈ పర్సన్ తట్టుకోలేకపోతున్నారు. ఓకే, సో సేమ్ ఓల్డ్ మీ మీ పాస్ట్ బిహేవియర్ కావాలి అనుకుంటున్నారు ఇక్కడ. But is it possible? Is it possible చెప్పండి. డెత్, రీబర్త్ not possible. ఆ పెయిన్ఫుల్ ఎండింగ్ అనేది అయిపోయింది. ఇంకా ఈ పర్సన్ని మీరు let go అని చెప్పేసి ఉంటారు, గుడ్ బై చెప్పేసి ఉంటారు చాలామంది. Okay, and brand new beginning అనేది చూడబోతున్నారు. బ్రాండ్ న్యూ బిగినింగ్ మేబీ మీరు సింగిల్గా ఉండిపోవచ్చు, లేదా న్యూ పర్సన్ ఎవరైనా మీ లైఫ్లోకి రావచ్చు. Let's clarify. ఫైనాన్షియల్గా మీరు చాలా ఒక హ్యూజ్ అమౌంట్ ఏదో రాబోతుంది మీకు, హ్యూజ్ ఫైనాన్షియల్ గెయిన్స్ రాబోతున్నాయి. And with Queen of Pentacles energy ఒక బ్రాండ్ న్యూ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. This person is a King of Pentacles and this past person కూడా సెకండ్ ఛాన్స్ కావాలని అడగబోతున్నారు. And Eight of Pentacles long term commitment కోసం వస్తున్నారు. This new person new person only కొంతమందికే వస్తారు, అందరికీ రారు. ఒక ఒక ఈ పాయింట్ ఒక్కటి మాత్రం మీరు రెజొనేట్ అయిన వాళ్ళకి తీసుకోండి, కాని వాళ్ళకి వదిలేయండి. అండ్ నైన్ ఆఫ్ పెంటికల్స్, మీరు చాలా హార్డ్ వర్క్ అనేది చేస్తున్నారు ఇక్కడ, ఎఫర్ట్స్ అనేవి పెడుతున్నారు. మీ ఫైనాన్షియల్ కండిషన్ చాలా అంటే చాలా ఇంప్రూవ్ చేసుకున్నారు. అందుకే ఫైనాన్షియల్ గెయిన్స్ అనేవి రాబోతున్నాయి త్వరలో మీ లైఫ్లోకి. విదిన్ ఫ్యూ డేస్ ఒక హ్యూజ్ అమౌంట్ కూడా వస్తుంది మీ బ్యాంక్ అకౌంట్కి. Okay, and strength card.
If suppose ఈ పర్సన్ని మీరు మళ్ళీ మీ లైఫ్లోకి యాక్సెప్ట్ చేయకపోతే ఈ పర్సన్ ఏం చేస్తారు అంటే, ఈ పర్సన్ రివెంజ్ తీర్చుకోవాలన్న ఆలోచన కూడా ఉంది, కానీ ఏమి చేయలేరు. ఆలోచన మాత్రం ఉంది, but hopeless. Huge financial gains, huge financial profits ఏవో రాబోతున్నాయి. Yes, the past person is coming back to your life, but delay. Okay, ఈ డిలే అనేది ఎక్కడ ఎవరి లైఫ్లో జరుగుతుంది అంటే మీ లైఫ్లో కాదు ఇది. ఇక్కడ నేను స్టార్టింగ్లో చెప్పాను కదా, మీ పర్సన్ మ్యారేజ్ విషయం సీక్రెటివ్గా ఉంచుతున్నారు మీ దగ్గర అని. సో సారీ, ఈ మ్యారేజ్ మేబీ గెట్టింగ్ డిలేడ్ అనుకుంటా మీ పర్సన్కి. Okay, maybe postponed or cancelled or లేదా వాళ్ళు కూడా మీ పర్సన్ని వద్దనుకుని వెళ్ళిపోయి ఉండొచ్చు. సో అలాంటిది ఏదో నడుస్తుంది ఇక్కడ regarding marriage. Yes, okay, but ఈ పర్సన్ మీతో కమ్యూనికేట్ చేయాలని చాలా యాంగ్జైటీతో వస్తున్నారు మీ దగ్గరికి. ఓకే, ఎస్, కమ్యూనికేషన్ మెసేజ్ అనేది పంపిస్తారు. This this message regarding money and this person is jealous of you and manifesting. మిమ్మల్ని తన లైఫ్లోకి మళ్ళీ రావాలని మేనిఫెస్ట్ చేస్తున్నారు. మిమ్మల్ని ఒక స్పిరిచువల్ పర్సన్లా చూస్తున్నారు ఇక్కడ ఈ person. Okay, deep conversation. Yes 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 ఇదే నేను చెప్తున్నా స్టార్టింగ్ నుంచి. ఈ పర్సన్కి మనీ చాలా అవసరం ఉంది. ఓకే, సడన్లీ మీకు మెసేజ్ చేసి మనీ అడుగుతారు. ఓకే ఓకే సో హెల్ప్ చేయాలా వద్దా అనేది అది మీరు డిసైడ్ చేసుకోండి. Wish fulfilment, ten of cups. మీరు ఏదైతే మేనిఫెస్ట్ చేశారో అది విష్ ఫుల్ఫిల్ అవ్వబోతుంది విదిన్ ఫ్యూ డేస్. మేబీ మీరు ఎయిట్ ఎయిట్ పోర్టల్ రోజు మనీ మేనిఫెస్ట్ చేసి ఉండొచ్చు. ఓకే, అందుకే మనకి ఇక్కడ హ్యూజ్ ఫైనాన్షియల్ ప్రాఫిట్స్ కనబడుతున్నాయి. లార్జ్ అమౌంట్ ఆఫ్ మనీ రాబోతుంది. ఓకే, ఆ విష్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది. Yes, behind the deck judgement. Judgement card indicates judgement from universe. Okay, universe కానీ తెలుసు ఇక్కడ మీ లైఫ్లో ఎవరు ఉండాలి, ఎవరు వెళ్ళిపోవాలి, ఎవరిని ఉంచాలి, ఎవరిని తీసేయాలి అని తెలుసు. సో అదే జరుగుతుంది ఇక్కడ మీకు. Unexpected outcome for your person.
ఏదో జరుగుతుందని ఏదో రాంగ్ స్టెప్ వేస్తే ఇంకేదో జరిగింది. ఓకే, బట్ స్టిల్ ఈ పర్సన్కి మీ కనెక్షన్ వదులుకోవాలని లేదు. చూడండి, I want to fix our connection. మీకు కాల్ చేస్తారు సడన్లీ, మేబీ మీ వాయిస్ వినాలని ఉంది అంటారు, కానీ అక్కడ వాయిస్ వినాలనేది కాదు అక్కడ అసలు విషయం ఏంటి అంటే, నేను ఇందాక చెప్పాను కదా, అసలు విషయం ఏంటంటే ఇది మీ person they want some money, values. చాలా డిఫరెన్సెస్ అయితే ఉన్నాయి ఇక్కడ మీ ఇద్దరి మధ్య, Financial difference, cultural difference. Okay, ఈ రిలేషన్షిప్ ముందు ముందు ఎలా ఉండబోతుంది అని అంటే, ఎంత ఎంత ఎఫర్ట్స్ పెట్టినా మీ పర్సన్ మీరు ఆ రిలేషన్షిప్ని ముందుకు వెళ్ళనివ్వరు. కట్ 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 అంటారు, అలా ఉంటుంది. ఈ పర్సన్ మీకు మెసేజ్ చేస్తారు, మాట్లాడతారు, ఏం మాట్లాడతారో తెలియదు ఇక్కడ. బట్ ఆ రోజుతోటే ఈ relationship finish. Okay, the end card పడుతుంది ఆ రోజే. ఈ విషయం కూడా మీ పర్సన్కి తెలుసు, అందుకే మీకు మెసేజ్ చేయట్లేదు ఇప్పుడు, ఆపేశారు, no communication. Lovers card, Two of Cups and Lovers card. Twin flame energy కనిపిస్తుంది అండ్ సోల్మేట్ ఎనర్జీ కనిపిస్తుంది. ఓకే, ఈ new person with Knight of Pentacles, this is new person energy. Yes, Hierophant. ఈ న్యూ పర్సన్కి కూడా లాంగ్ టర్మ్ కమిట్మెంట్ కావాలి మీతో. ఎమోషనల్ బర్డెన్స్ ఉన్నాయి మీ పర్సన్కి, న్యూ పర్సన్కి. And Eight of Pentacles, long term commitment. But something ended in their life. Now they are single, walked away from somebody or some other relationship. And మీకు తనకి కూడా చాలా ఏజ్ డిఫరెన్స్ ఉంది. తను కూడా మీకంటే చాలా young person. Okay, the Emperor. ఈ ఎంపరర్ కూడా మీరే యాక్షన్ తీసుకోవాలి ఈ రిలేషన్షిప్లో, తనేమి యాక్షన్ తీసుకోను అని అనుకుంటారు. బట్ ఈ Emperor, this is second person, new person energy, ఒక మెచ్యూర్డ్ పర్సన్. ఓకే, ఒక బిజినెస్ పర్సన్. అండ్ Four of Wands. Yes, ఈ పర్సన్ కూడా మీతో లాంగ్ టర్మ్ కమిట్మెంట్ కోరుకుంటున్నారు, ప్రపోజల్ కోరుకుంటున్నారు. ఇక్కడ ప్రపోజల్ ఇస్తారు, మ్యారేజ్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. This is a distance relation, but you are guarded up with Queen of Swords, Ace of Pentacles, brand new beginning and financial gains, Six of Cups. ఇది కూడా ఒక పాస్ట్ లైఫ్ కనెక్షన్. మీ పర్సన్ కూడా new person also heart break situation నుంచి వచ్చిన పర్సనే, బ్రోకెన్ హార్టెడ్ పర్సనే. కానీ డిప్రెషన్లో ఉండిపోవడం అలాంటివన్నీ చేయలేదు, ఇక్కడ చేయట్లేదు ఈ person. Ready to start new beginning with any new person. Okay, అందుకే తన ఆప్షన్స్ ఓపెన్ పెట్టుకున్నారు. Seven of Cups. Okay, so this is your reading for today. యాక్చువల్గా నాకు హెల్త్ బాగాలేదండి టూ డేస్ నుంచి, హెవీ కోల్డ్ అండ్ ఫీవర్ కూడా ఉండే. బట్ ఊరికే మెసేజెస్ వస్తున్నాయి నాకు, కాల్స్ కూడా లిఫ్ట్ చేయట్లేదు నేనని ఈరోజు ఇంకా వీడియో చేశాను. Okay, thank you for your support. So మనకి సిగ్నిఫికెంట్ నెంబర్ సిక్స్ ఇక్కడ. అండ్ కామెంట్ సెక్షన్లో ట్రిపుల్ ఎయిట్ అని టైప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. And six of wands channel తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Sending love and light.